కొంతకాలంగా చర్చలో ఉన్న రుషికొండ భవనాల వినియోగంపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వైసీపీ హయాంలో నిర్మించిన ఈ భవనాల వినియోగంపైన కొంతకాలంగా కూటమి ప్రభుత్వం అనేక చర్చలు చేసింది. ఇందుకోసం మంత్రివర్గ ఉప సంఘాన్ని నియమించింది. కాగా కేబినెట్ సబ్ కమిటీ ప్రజాభిప్రాయ సేకరణ చేసి భవనాలను వినియోగించుకోవాలని తీసుకురావాలని సూచన చేసింది. దీంతో ప్రభుత్వం ఇప్పుడు ఈ భవనాల విషయంలో తాజాగా ప్రకటన చేసింది. రుషికొండ భవనాల వినియోగంపై ప్రజల నుంచి సూచనలు, సలహాలు సేకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం ప్రత్యేకంగా మెయిల్ ఐడి ప్రకటించింది. 7 రోజుల్లోగా సూచనలు ఇవ్వాలని కోరింది. 15 నెలలుగా రుషికొండ ప్యాలెస్ భవనాలు నిరుపయోగంగా మిగిలాయి. వీటి నిర్వహణ కోసం రూపాయలు 25 లక్షల చొప్పున ఏడాదికి రూపాయలు 3 కోట్లు ప్రభుత్వం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. భవనాల వినియోగంపైన మంత్రులు కందుల దుర్గేష్, పయ్యావుల కేశవ్, డోలా బాల వీరాంజనేయ స్వామితో కమిటీ ఏర్పాటు చేశారు. ఈ కమిటీ భవనాల వినియోగంలోకి తీసుకురావడంతో పాటుగా ఆదాయ మార్గాలపై చర్చించారు. తాజాగా ప్రకటనలు చేశారు. రుషికొండ భవనాల్లో అత్యుత్తమ ఆతిథ్యం కల్పించేలా సకల అంతర్జాతీయ స్థాయిలో హంగులు ఉన్నాయి. 13,542 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో రూపాయలు 451.67 కోట్ల వ్యయం చేసిన వీటిని నిర్మించారు. 4 మేజర్ బ్లాకులు విభజించి వాటిలో G+1 స్థాయిలో 7 ప్యాలెస్లను నిర్మించారు. విజయనగరం బ్లాక్ 3 యూనిట్లు, గజపతి బ్లాక్ 1 యూనిట్, కళింగ బ్లాక్ 1 యూనిట్, వెంగి బ్లాక్ 2 యూనిట్లుగా నిర్మించారు. వీటిలో విలాసవంతమైన గదులు, విందు ఇచ్చేందుకు బ్యాంకెట్ హాల్స్, అధునాతన రెస్టారెంట్లు, జిమ్ములు, సమావేశ మందిరాలు, లాంజ్లు, స్టాఫ్ అకామిడేషన్ వసతులు ఉన్నాయి. పర్యాటక కేంద్రంగా, ఆతిథ్య కేంద్రంగా ఉంచేందుకు అవకాశాలు ఉండడంతో విజయవాడలో ప్రత్యేకంగా ఆతిథ్య రంగం ప్రముఖులతో ఈ నెల 17న సమావేశానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఎవరైనా సూచనలు, సలహాలు ఇవ్వాలనుకుంటే వారు rushikonda@aptdc.in mail అడ్రస్కు 7 రోజుల్లోగా పంపాలని ఏపీ టూరిజం అథారిటీ స్పష్టం చేసింది. ఇప్పటికే ఈ భవనాలపై 8 ప్రముఖ సంస్థలు ఆసక్తిగా కనపరిచాయి. 5 సంస్థలు సవివరమైన ప్యాకేజీలు, రిపోర్టులు, డిపిఆర్లను ఇప్పటికే అధికారులకు పంపాయి. వీటిని మంత్రివర్గ ఉపసంఘం పరిశీలిస్తుంది. వీటితో పాటు జాతీయ, అంతర్జాతీయ సంస్థలను ప్రభుత్వం ఆహ్వానించింది. తమ ఆలోచనలతో ముందుకు రావాలని కోరింది. ఏపీలో 10 మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని ప్రభుత్వం ప్రైవేటు భాగస్వాములతో పీపీపీ విధానంలో చేపట్టేందుకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సంచలనం రేపుతుంది. ఇది వైద్యాన్ని ప్రైవేటీకరించే కుట్ర అంటూ ఒకవైపు విపక్షాలు మండిపడుతుంటే, మరోవైపు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేనప్పుడు పీపీపీ విధానం ఎంచుకుంటే తప్పేంటని హైకోర్టు ప్రశ్నించింది. ఈ నేపథ్యంలో వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలతో దీనిపై ప్రజా మద్దతు కూడగట్టేందుకు ప్రయత్నిస్తుంది. ఇదే సమయంలో టీడీపీ ఎమ్మెల్యే బాలకృష్ణ సంచలన వ్యాఖ్యలు చేశారు.